జోస్యం కొన్ని సందర్భాల్లో హాస్యమవుతుంది. భవిష్యత్ వాళ్ళు చెప్పిన భవిష్యత్తు ఒకసారి హాస్యంగా ఉంటుంది. అది జోస్యమని జ్యోతిష్కులు అంటారు, కానీ బయట ప్రపంచానికి మాత్రం హాస్యంగా పరిగణిస్తుంది. ఆ తర్వాత అది శృతి మించితే అపహాస్యం అవుతుంది. ప్రస్తుతానికి వేణుస్వామి చేసిన ఈ స్కిట్స్ అన్నీ కూడా అపహాస్యానికి దారితీసిన పరిస్థితులు స్పష్టంగా కనిపిస్తున్నాయి. గత కొన్ని రోజులుగా క్రికెటర్ల గురించి కానీ, క్రికెట్ గేమ్ గురించి కానీ, అట్లాగే రాజకీయాల గురించి కానీ, సినిమాల గురించి కానీ, సెలబ్రిటీల వివాహాలు నిశ్చితార్థాల గురించి కానీ ఏది వదిలిపెట్టకుండా వేణుస్వామి జోస్యం చెప్పిన పరిస్థితి చాలా సందర్భాల్లో అది హాస్యంగా మారింది. ప్రస్తుతం శోభిత ధూళిపాళ్ళ నాగచైతన్య రెండో నిశ్చితార్థం, రెండో పెళ్లి గురించి వేణుస్వామి మళ్ళీ తెర మీదకి వచ్చారు, మళ్ళీ జోస్యం చెప్పారు. ఈసారి ఆ జోస్యం హాస్యం కాలేదు, కానీ అపహాస్యమైన పరిస్థితులు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇక ఎవరు వేణుస్వామి ఎవరు తమ భవిష్యత్తు నిర్ధారించడానికి, తమ పెళ్ళి మూడు రోజుల ముచ్చట అవుతుందని చెప్పడానికి ఆయన ఎవరు అనే కోణంలో శోభిత ధూళిపాళ సీరియస్గా సీరియస్ అయిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. తన మీద కేసు పెట్టేందుకు కూడా సిద్ధంగా ఉన్నట్లు కూడా తెలుస్తోంది. అందుకు నాగచైతన్య కూడా ఓకే చెప్పిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. శోభిత ధూళిపాల వేణుస్వామి చెప్పిన జోస్యం పట్ల చాలా హట్ అయిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఆయన ఎవరు మా వ్యక్తిగత జీవితాల గురించి ఆయన ఎవరు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చే మాదిరిగా తమ నాగచైతన్య శోభిత ధూళిపాల గురించి చెప్పడానికి ఆయనకి ఎక్కడ హక్కు ఉంది, ఎందుకు చెప్తున్నారు, ఎందుకు బహిర్గతం చేస్తున్నారు అనే కోణంలో ఆవిడ చాలా సీరియస్గా ఉన్న పరిస్థితి కనిపిస్తోంది. నాగచైతన్య కూడా గతంలో సమంత మీద చేసిన కామెంట్స్, గతంలో నాగచైతన్య సమంత పెళ్ళి విడిపోతుంది అని ఎప్పుడైతే వేణుస్వామి చెప్పారు, ఇవన్నీ కూడా ఆయన దృష్టిలో ఉంచుకొని చూసి చూడనట్టు వెళ్ళారు. కానీ ఇప్పుడు మళ్ళీ నిశ్చితార్థం శోభితతో అయినా అయ్యిందో కాలేదో వెంటనే వేణుస్వామి స్పందించి ఈ పెళ్లి పెటాకులు అవుతుందని చెప్పడం, రెండు వేల ఏడులో ఇంకొక మహిళ కారణంగా వీళ్ళిద్దరూ విడిపోతారని చెప్పడం, ఎవరా మహిళ, ఎందుకు వీళ్ళ జీవితంలోకి వస్తుంది, ఇవన్నీ కూడా సమాధానం లేని ప్రశ్నలే. ఈ ఈ జోస్యం పట్ల ధూళిపాల శోభిత ధూళిపాల సీరియస్ అయిన పరిస్థితి కనిపిస్తుంది. వేణుస్వామి మీద క్రిమినల్ కేసు బనాయించేందుకు కూడా ఆవిడ ఆధారాలు సేకరిస్తున్నట్లు తెలుస్తుంది. అందుకు నాగచైతన్య కూడా ఓకే చెప్పడంతో ఆవిడ ఏ క్షణమైనా సరే వేణుస్వామి మీద కేసు పెట్టేందుకు ఇటు ముందుకొచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి.